కష్టములు నాకు తెలిసే ఉన్నవి, నాకు తెలుసు అని అంటున్నారు. ఈ రోజున దేవుని సన్నిధిలోనికి వచ్చి మనం మొర్ర పెట్టే మనము, దేవా నా శ్రమ ఏంటో మీకు తెలుసు నాయన, ఈ పలానా శ్రమ పట్ల మీ కార్యము జరిగించి దీన్ని తొలగించి మీ కార్యము జరిగించండి అని అడుగుతాము. అయితే దేవునికి మన కష్టము ఖచ్చితముగా తెలుసు. అయితే మనం వచ్చి అడగడం అంటే దేవునికి ఇష్టం. మనం వచ్చి దేవా ఇది తీసేయండి నాయన, నాకు అది కావాలి నాయన అని మనం అడగడం అట దేవునికి ఎంతో ఇష్టము. నీ కోరవు నీవు కావలసినవి ఊరకనే నేను నీకు ఇచ్చేదను, నీకు ఇచ్చుట నాకానందము, నీవు అడుగుట ముచ్చట నాకు. దేవుడు ముచ్చట పడతారట మనం అడిగితే. దేవా కృప చూపండి, శ్రమలో నన్ను తప్పించమని అడిగినప్పుడు దేవుడు ముచ్చటపడి మనకు అనుగ్రహించవలసినవి అనుగ్రహించేవారు. ఆయన తల ప్రక్కకు పెట్టిన వారు కాదు, ఆయన మన శ్రమకు కన్నులు మూసుకున్నవారు కాదు.